మోసపూరిత సమాచారంపై హెచ్చరిక. సైనికుల కోసం నిధులు సేకరించడానికి నటుడు అక్షయ్ కుమార్ సూచనపై ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్ను తెరిచిందని ఒక వాట్సాప్ సందేశం వైరల్ అవుతోంది. ఈ సందేశం పూర్తిగా తప్పుడు సమాచారం. సైబర్ నేరగాళ్లు ప్రతి అవకాశాన్ని, ప్రతి సందర్భాన్ని తమకు అనుకూలంగా మలుచుకుంటూ మోసపూరితంగా ప్రజలను దోచుకుంటున్నారు. మీరు నిత్యం అప్రమత్తతతో మెలగవలసిన సమయం. ప్రభుత్వం ఎటువంటి అకౌంట్ను సైనికుల ఆధునీకరణ కోసం ప్రారంభించలేదు. మీరు నమ్మిన ఈ అకౌంట్స్ ఫేక్. మోసపూరిత సందేశాలకు బలికాకండి. దేశభక్తి మంచి విషయమే, కానీ అప్రమత్తత మరింత అవసరం. అవగాహన పెంచుకోండి, మోసాలను అడ్డుకోండి. ఖచ్చితమైన సమాచారానికి ఎప్పుడు అధికారిక వేదికలనే నమ్మండి. పిఐబి ఫ్యాక్ట్ చెక్ ను సందర్శించండి. మీ అవగాహనే మోసాలను అడ్డుకునే బలమైన కవచం. మీ అప్రమత్తతే మీకు రక్ష. నిరంతరం మీ సేవలో మీ రాచకొండ పోలీస్.